చిన్న చిన్న మూడు. వీటిని ఇప్పుడు దీని మీద
అమ్మో బీట్రూట్ కర్రీ ఆ మమ్మీ నాకు వద్దు, వేరేమైనా చెయ్యి అనేటోడు. అయితే ఒకసారి తింటేనే కదా తెలిసేది దేని టేస్ట్ అయినా కూడా. అయితే బాక్స్ వాడితో కాకుండా వాడు వెళ్ళినాక నేను ర్యాపిడో బుక్ చేసి పంపించాను బాక్స్. ఇంకా తిన్నాడంట, వాళ్ళ సార్కి కొంచెం వేసిండంట. అసలు మమ్మీ ఎంత బాగుందో కర్రీ, మా సార్కి మస్తు నచ్చింది, ఇంకోసారి చేసినప్పుడు పట్టుకరా అని అన్నాడంట వాళ్ళ సార్. ఇంకా అప్పటి నుంచి మా అబ్బాయి కూడా ఇష్టంగా తింటాడు, బీట్రూట్ కర్రీ అంటేనే ఇష్టపడతాడు ఇక.
ఎంత టేస్టీగా ఉందో తెలుసా అసలు.
ఇదైతే పీనట్ బటర్ అండి, వాడే చేసిండు మా అబ్బాయి. ఈ రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, నేను రెసిపీ పెడతాను.
సూపర్ ఉంది.
ఎలా వండితే టేస్టీగా ఉంటుందో కూర అట్లా వండి మనం వాళ్ళకి అలవాటు చేసామే అనుకోండి, ఇంకెప్పటికీ తింటారు. ఇంకా రీసెంట్గా చిక్కుడుకాయ కూడా అలవాటు చేసుకున్నాడు మావాడు. ఈ శనగల్ని పొద్దున్నే మంచిగా గుడాల్లాగా వేద్దాం అనుకున్నా పోపు పెట్టి. ఇంకా మా ఆయన మా అబ్బాయి అయితే వెళ్ళిపోయిళ్ళు. ఇంకా ఎందుకనేసి నేను వీటిని అట్లలాగా పోసుకుందాం అనేసి కొంచెం అల్లం ముక్క, కొన్ని వెల్లుల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కొత్తిమీర, రుచికి సరిపడా సాల్ట్ ఇవన్నీ వేసి అట్లు పోద్దాం అనేసి రుబ్బాను. ఒక పక్కన బీట్రూట్ కర్రీ అయితే అయితేనే ఉన్నది, మంట సిమ్లో పెట్టుకున్నాను. ఈ కర్రీలోకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, శనగపప్పు, ఇంకా అవి గోలిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఇంకా బీట్రూట్ వేసి అది కొంచెం మగ్గిపోయిన తర్వాత అప్పుడు వెల్లుల్లిపాయలు ఎన్ని వేసుకుంటే అంత బాగుంటుందండి. నేనైతే ఒక గడ్డ వేసానండి మొత్తం. అన్నంలోకే కాదు, ఇట్లా అట్లలోకి కూడా బీట్రూట్ కర్రీ చాలా బాగుంటుంది. ఇంకా చపాతీలోకి కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇంకా అట్లు చూసారా, కొంచెం వాటర్ వేసుకొని పలసగా చేసుకొని పోసాను, మంచిగా క్రంచీగా వచ్చింది. అట్లలోకి దోశలోకి ఓకే చట్నీ కంటే ఇట్లా కూరలు పెట్టుకొని తింటే ఇంకా హెల్త్కి కూడా మంచిది కదా. అందుకే నేను కూర పెట్టుకొని తింటాను దోశలోకైనా అట్లలోకైనా, ఇంకెప్పుడైనా చట్నీ కూడా అద్దుకుంటాను. ఓకే అండి, వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టడం మర్చిపోకండి. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.